సింగూరు ప్రాజెక్టు భద్రతపై DSRP అయితే ఒక బాంబు పేల్చింది. ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రాయంగా పేరుగాంచినటువంటి సింగూరు ప్రాజెక్టు అయితే దాదాపు ఆయకట్టుకు సంబంధించి రైతాంగానికి ఆదుకుంటూ వస్తున్నటువంటి ఆ ప్రాజెక్టుకు అయితే ముప్పు వాటిల్లో పోతుంది. ఆ డ్యామ్ అయితే ప్రమాదంలో ఉందంటూ కూడా డ్యామ్ సేఫ్టీ రివ్యూప్యానెల్ కమిటీ మాత్రం ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి అందజేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. జూన్ ఇరవై మూడున ఈ ప్రాజెక్టును డిఎస్ఆర్ DSRP కమిటీ అయితే పరిశీలించింది. అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో సామర్థ్యానికి మించి ఆ నీటి నిల్వలు చేపడుతున్నటువంటి పరిణామక్రమంలో ఒక్కసారిగా ఆ రివిట్మెంట్ ప్రాజెక్టుకు ఆనుకున్నటువంటి రివిట్మెంట్ అయితే పూర్తి స్థాయిలో చెడిపోయింది. అది మరమ్మతులు కూడా నోచుకోనటువంటి పరిణామక్రమంలో అక్కడ కేవలం ఇసుక బస్తాలతో మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. డ్యాము భద్రతను అయితే గాలికి వదిలేస్తున్నటువంటి ఆ పరిణామ క్రమంలో ఒక్కసారిగా ఆ ఈ DSRP కమిటీ అయితే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసే ప్రయత్నం చేసింది. అందుకు అనుగుణంగా telangana రాష్ట్రానికి అయితే తన నివేదికను సమర్పించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే సిడబ్ల్యూసీ కమిటీ సైతం కూడా ఒక రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి అందజేసినట్టుగా మనకున్నటువంటి సమాచారం. డ్యామ్ సేఫ్టీ ఆ రివిట్మెంట్ వ్యవహారానికి సంబంధించి డ్యామ్ అధికారులు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి అక్కడ ఓజీగా పనిచేస్తున్నటువంటి ఆ డ్యూటీలో ఉన్నటువంటి మరికొంతమంది ఇరిగేషన్ అధికారులు అయితే నిర్లక్ష్యం వహించడమే కారణంతో ఆ డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన అధికారి ఆ కమిటీ సైతం కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక అంద అందజేసినటువంటి పరిస్థితి. మిషన్ భగీరథ నీటి అవసరాల కోసం అయితే గత కొంతకాలంగా దాదాపు రెండు వేల పదిహేడు నుంచి కూడా, అంటే పదిహేడు కంటే ముందు అప్పటి brs ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ఆ కేసీఆర్ గవర్నమెంట్ అయితే ఎట్టకేలకైతే ఐదు వందల ఇరవై మీటర్లకు మాత్రమే, అంతకు మించి ఆ నీటి నిల్వలు నిల్వ చేరదంటూ కూడా ఒక జీవోను కూడా పాస్ చేసినటువంటి పరిస్థితి. మిషన్ భగీరథ అవసరాల కోసం కావచ్చు, ఆ తాగునీటి సాగునీటి అవసరాల కోసం ప్రస్తుతం అయితే ప్రాజెక్టుకు సంబంధించి ఆ ఐదు వందల ఇరవై రెండు మీటర్ల వరకు కూడా నీటి నిల్వలు సామర్థ్యం పెంచినటువంటి పరిణామక్రమంలో ఒక్కసారిగా రివిట్మెంట్ చెడిపోయినటువంటి ఈ సందర్భంలో మరమ్మతులకు నోచుకోక రివిట్మెంట్ పూర్తిగా చెడిపోయినటువంటి పరిణామక్రమంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆ డ్యామ్ సేఫ్టీ అధికారులు అటు నుంచి డ్యామ్ డ్యామ్కు ఆనుకున్నటువంటి మరికొంతమంది డ్యామ్ మీద డ్యూటీ చేసేటువంటి మరికొంత ఇరిగేషన్ అధికారులు అయితే నిర్లక్ష్యం మాటున రివిట్మెంట్ పూర్తిగా చెడిపోయినటువంటి నేపథ్యంలో అక్కడ ఇసుక బస్తాలను వేసి మరి ఆ అక్కడ డ్యూటీ చేసినటువంటి పరిస్థితి. మా కాలక్రమేణా వస్తున్నటువంటి మారుతున్నటువంటి ఆ పరిణామ క్రమంలో రానుబోను అటు కాలం గడుస్తున్న కొద్దీ పూర్తిగా రివిట్మెంట్ పూర్తిగా చెడిపోయినటువంటి నేపథ్యంలో కనీసం ఆ సిమెంట్ ఆ సిమెంట్తో పాటు స్టీల్ ఉపయోగించి మరమ్మతులు చేపట్టాల్సినటువంటి అధికారులే నిర్లక్ష్యం మాటున నిర్లక్ష్యం వహించడంతో ఇసుక బస్తాలను వేసి మరీ కాలం చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. అది కాస్త పూర్తిస్థాయిలో చెడిపోయినటువంటి దశకు చేరుకున్నటువంటి నేపథ్యంలో ఏ క్షణమైనా డ్యామ్ కట్ట తెగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి రివిట్మెంట్ మరమ్మతులకు నోచుకోని కారణంగా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ప్రమాదం అంచున అంచున చేరుకున్నటువంటి అవకాశం ఉంది. అదే సందర్భంలో ఏ క్షణమైనా గంజిపడే అవకాశం ఉంది. కాబట్టి ముంపు గ్రామాలు అప్రమత్తంగా ఉండాలి. ముంపు గ్రామాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉండడంతో పాటు నిజాం సాగర్ దిగువన ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఏదైతే మంజీరా పరివాహక ప్రాంతానికి సంబంధించి మంజీరా నది గుండా వెళ్తున్నటువంటి నీరంతా నిజాం సాగర్ చెంతకు చేరబోతుంది. కాబట్టి నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా ఈ నీటి నిల్వలు ఒక్కసారిగా అక్కడికి చేరుకుంటే నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా ప్రమాదం అంచనా పోయే అవకాశం ఉంది. కాబట్టి రివేట్మెంట్ను తక్షణమే ఆ మరమ్మతులు చేపట్టాలంటూ కూడా ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి అందజేసింది DSRP కమిటీ. ఈ అంశానికి సంబంధించి సిడబ్ల్యూ సైతం ఈ వ్యవహారానికి సంబంధించి ఒకంత వార్న్ చేసినట్టుగా తెలిసింది. అది సిడబ్ల్యూసీ కమిటీ కూడా ఈ అంశానికి సంబంధించి పూర్తిలో అధ్యయనం చేసినటువంటి ఈ పరిణామంలో telangana రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర జల సంఘం కేంద్ర జల జల సంఘం అధికారులు కూడా పూర్తి స్థాయిలో telangana ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక అందజేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఉమ్మడి మెదక్ జిల్లా వరప్రధానిగా పేరుగాంచినటువంటి సింగూరు ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ ప్రాజెక్ట్ అయితే వాడుకలోకి వచ్చినటువంటి పరిస్థితి. ప్రాజెక్టు నిర్మాణ దశలో ఐదు వందల ఇరవై మూడు మీటర్లకు గాను ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఒక్క మీటర్ల నీటి నిల్వలు ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. అదే సమయంలో ప్రాజెక్టు నిర్మాణ దశలో ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో నిర్మించినటువంటి నిజాం సింగూరు ప్రాజెక్ట్ అయితే ప్రస్తుతం దాంట్లో ఇరవై ఒక టీఎంసీల నీటి నిల్వలు ఉన్నటువంటి పరిస్థితి. అయితే డ్యామ్ భద్రతా విభాగానికి సంబంధించి భద్రత కట్టుదిట్టమైనటువంటి భద్రతల నడుమ చేపట్టాల్సినటువంటి కొన్ని ఆ పనులకు సంబంధించి అధికారులు నిర్లక్ష్యత వహిస్తున్నారు. నిర్లక్ష్యం వహించినటువంటి నేపథ్యంలో ప్రాజెక్టు మరింత కుంగిపోయే ప్రమాదం ఉంది. కూలిపోయే దశకు చేరుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ అధికారుల తీరు కావచ్చు, అక్కడ అధికారుల పనితీరు ఎలాంటిదో మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే DSRP కమిటీ మాత్రం ప్రభుత్వానికి ఒక నివేదిక అందించినటువంటి నేపథ్యంలో ప్రాజెక్టు అధికారులు మాత్రం నిర్లక్ష్యం మాత్రం నిర్లక్ష్యం వేయడం లేనటువంటి విషయం అయితే తేటతెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే స్థానికులతో పాటు మరికొంతమంది రైతుల పాటు రైతులతో పాటు ఇక్కడ స్థానిక ప్రజలు సైతం తీవ్ర స్థాయిలో తెగ ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. అధికారుల నిర్లక్ష్యం మాటున ప్రాజెక్టు కూలిపోయే దశకు చేరుకున్నటువంటి నేపథ్యంలో మన అధికారులు అక్కడ ఏం చేస్తున్నారు అనేటటువంటి ఒక ప్రశ్న అయితే తలెత్తుతున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రధానంగా పేరుగాంచినటువంటి సింగూరు ప్రాజెక్టు ఎట్టకేలకైతే ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేయడంతో పాటు అటు తాగు సాగునీరు అవసరాలతో పాటు మిషన్ భగీరథకైతే విరివిగా నీళ్ళు అందించేటటువంటి ఆ సింగూరు ప్రాజెక్ట్ ఎట్టకేలకైతే ప్రమాదం అంచనా ఉన్నటువంటి నేపథ్యంలో డిఎస్ఆర్ డిఎస్ఆర్ DSRP కమిటీ మాత్రం ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేసినటువంటి పరిణామంలో ప్రాజెక్టు ఏ రకంగా ఉంది, ప్రాజెక్టు ఏ రకమైనటువంటి అభద్రతా భా అభద్రతా భావంతో కొట్టుమిట్టాడుతున్న విషయం మనకు తేటతెల్లమైనటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రాజెక్టు ఆనకట్టకు సంబంధించి రివేట్మెంట్ ఆ మరమ్మతులకు నోచుకోకపోవడంతో ఇసుక బస్తాలు అక్కడ దర్శనమివ్వడంతో స్టీల్తో పాటు అక్కడ సిమెంట్ వేసి మరీ పూర్తి స్థాయిలో అక్కడ సీసం పోసైనా సరే ఆ రివేట్మెంట్ను బాగు చేయాల్సినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే వానాకాలం ఆరంభమై దాదాపు రెండు నెలలుగా వస్తుంది. వర్షాలు అయితే విరివిగా పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రాజెక్టులోకి అయితే ప్రస్తుతం నాలుగు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. మరి రేపు మాపు భారీ వర్షాలు కురిస్తే కనుక ఇన్ఫ్లో మాత్రం ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే ఇరవై ఇరవై తొమ్మిది టీఎంసీలకు గాను ప్ర- ప్రస్తుతం ప్రాజెక్టులో ఇరవై ఒక్క టీఎంసీల నీటి నిల్వలు చేరుకున్నటువంటి నేపథ్యంలో ఇన్ఫ్లో అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రివిట్మెంట్ చెడిపోయినటువంటి ఆ పరిణామంలో మరమ్మతులకు నోచుకుపోయినటువంటి ఈ- ఈ సిచ్యువేషన్స్ లో డ్యామ్కు మాత్రం పగులు ఏర్పడడం కాకుండా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అక్కడ ఆనకట్ట తెగిపోయినటువంటి ఆ పరిణామంలో ఒక్కసారిగా లోట లోతట్టు ప్రాంతాలు పూర్తి స్థాయిలో ప్రమాదం అంచనా ఉన్నటువంటి నేపథ్యం కావచ్చు, మరి ప్రాజెక్టు సైతం కూడా ప్రమాదం అంచనా ఉన్నటువంటి నేపథ్యంలో స్థానికులతో పాటు రైతులు కావచ్చు, అదేవిధంగా అటు ప్రభుత్వంలో మరికొంత అదే అధికారులు కూడా తీవ్ర స్థాయి తీవ్ర స్థాయిలో అది ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తానికి ప్రాజెక్టు రివిట్మెంట్ బలోపేతం చేసినట్లయితే, మరమ్మతులు చేపట్టినట్లయితే ప్రమాదం అంచనా ఉన్నటువంటి సింగూరు ప్రాజెక్టును కాపాడే వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కావచ్చు, ఆ స్థానికంగా ఉన్నటువంటి మరికొంతమంది ఇరిగేషన్ అధికారులు అయితే దీనిపై దృష్టి సారించాలి. ఇప్పటికే డిఎస్ఆర్పి కమిటీని నిధి నివేదిక ఆధారంగా ప్రభుత్వం కూడా సత్వర చర్యలు చేపట్ట చేపట్టాలి అనేటటువంటి ఒక ఆ, ప్రధాన డిమాండ్ మాత్రం అక్కడ స్థానికంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.